యోసేపు తాను హెచ్చించబడిన తరువాత, తన జీవితాన్ని దేవుడు ఆశీర్వదించబడిన ఆశీర్వదించిన తరువాత యోసేపు ఆశీర్వాదాలను అట్టిపెట్టుకోలేదు లేదా దాచిపెట్టుకోలేదు. ఏం చేశాడో తెలుసా? తను దీవించబడినప్పుడు ఆ దీవెనలను పంచిపెట్టాడు. బహుగా ఫలించే చెట్టు చూడండి, బహుగా ఫలిస్తుంది. ఎవరైనా వెళ్ళి రాయి వేసినా సరే ఆ కాయనిస్తుంది. కర్ర వేసి విసిరి కొట్టినా సరే ఒక కాయ ఇస్తుంది, ఒక మామిడి పండు ఇస్తుంది. ఒకవేళ ఎవరు వచ్చి కోసుకోకపోతే అదే దాని అంతట అదే ఆ మామిడి పళ్ళను జారవిడిచేస్తుంది, అంతేగాని అట్టి పెట్టుకోదు. మీకు తెలుసా ఏ చెట్టు పండ్లను అట్టి పెట్టుకుంటుందో, ఏ చెట్లు కాయలను అట్టి పెట్టుకుంటాయో తెలుసా? కొన్ని సందర్భాల్లో కొన్ని కొమ్మలు విరిగిపోతాయి లేదా ఎండిపోతాయి. అలా ఎండిపోయినప్పుడు దానితో పాటు ఉన్న కాయ కూడా ఎండిపోతుంది. ఎండిపోయిన కాయ రాలదు. మీరు గమనించారా? ఏ కొమ్మ అయితే ఎండిపోతుందో, ఏ కొమ్మకైతే పండ్లు ఉంటాయో లేక కాయలు ఉంటాయో ఆ కాయలు కూడా అలాగే ఎండిపోతాయి, అవి రాలవు. ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎండిపోయిన స్థితిలో ఉన్నట్లయితే నీ జీవితం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండదు, ఇతరులకు దీవెనకరంగా ఉండదు. నువ్వు పంచిపెట్టడానికి నీ దగ్గర ఏమీ ఉండదు. ఎందుకయ్యా అంటే నువ్వు ఫలించలేదు కాబట్టి. కాబట్టి భక్తులైనటువంటి లేక యాకోబు తాను వృద్ధాప్యానికి వచ్చినప్పుడు కన్ను మూసే ముందు తన బిడ్డలను గూర్చి వాళ్ళ బతు వాళ్ళ బ్రతుకేమిటో, వాళ్ళు పొందుకోబోతున్న స్థితి ఏమిటో ప్రవచనాత్మకంగా దేవోక్తిని పలికాడు. ఆ దేవోక్తిలో యోసేపును గూర్చి ఏమన్నాడో తెలుసా? యోసేపు ఫలించెడి కొమ్మ.